నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. బీహార్ ఎన్నికల్లో సంచలనాత్మక రాజకీయ వ్యూహకర్త Prashanth Kishore అట్టర్ ఫ్లాప్ అయిండు. దాదాపు అసలుకి బీహార్లో బీజేపీ కూటమి ఎలాంటి విజయం సాధించిందో మనకు తెలుసు. ప్రశాంత్ కిషోర్కి అలాంటి రిజల్ట్ రావడానికి కారణం ఏంది? అసలు బీహార్ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, బీహార్ ఎన్నికల్లో Prashanth Kishore ఘోర వైఫల్యం మనం చూస్తాం. మీరు కూడా చాలా వరకు చాలా నియోజకవర్గాల్లో చాలామంది ప్రజాప్రతినిధులకు మీరు వర్క్ చేయడం జరిగింది. అసలు ఈ వైఫల్యానికి కారణాలు ఏ ఉంటాయి అనుకుంటున్నారు?
వైఫల్యం అంటే నిజంగా Prashanth Kishore అంటే భారతదేశంలోనే ఒక ఎన్నికల ముఖ చిత్రాన్ని మార్చేసినటువంటి వ్యక్తి, వ్యూహకర్త. మీ అందరు కూడా తెలుసు. 2014 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలో రావడానికి కానీ, మన రీసెంట్గా అంతకుముందు లాస్ట్ టైం మమతా బెనర్జీ కానీ, స్టాలిన్ కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉద్దండలుగా పనిచేశారు. అయితే ఇతను బహుశా అతనికి ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. అంటే Prashanth Kishore బేసికలీ బీహార్కు చెందినటువంటి వ్యక్తి. అతను యునైటెడ్ నేషన్స్లో జాబ్ చేసిన తర్వాత ప్రధానమంత్రితో 2014 నరేంద్ర మోడీ క్యాంపెయిన్లో తను క్యాంపెయిన్ అంతా డిజైన్ చేసి కీలకంగా ఉండి గెలిపించిన సందర్భం. అంటే బీహార్ వాసి అయినా కూడా ఇక్కడ ఓడిపోవడానికి ప్రధానంగా కనిపించింది అంటే బీహార్ ఎలక్షన్స్ తర్వాత మిగతా స్టేట్ ఎలక్షన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బీహార్లో మొత్తం కుల రాజకీయం ఉంటుంది, కుల రాజకీయాలు ఉంటుంది.
కుల రాజకీయం.
ఇప్పుడు మనం తెలంగాణ ఆంధ్రాలో చూస్తే ఆంధ్రాలో కుల రాజకీయాలు అంటారు కదా, ఏదైనా భారతదేశంలో మొత్తంలో పూర్తిగా కుల వ్యవస్థ డామినేట్ ఉన్నటువంటి ఏదైనా రాష్ట్రం ఉంది అంటే బీహార్ అనమాట. అయితే ఇక్కడ అంటే తాను వ్యూహకర్తగా ఉండి ఇన్ని ఎలక్షన్స్లో గెలిపించిన సందర్భం లోపట తానెందుకు బీహార్ లోపట ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి తానెందుకు నిలబడకూడదన్నటువంటి అనే ఒక ఆలోచనతోటి తను జన్ సురాజ్ పార్టీ అని స్థాపించి గత 3 సంవత్సరాలుగా కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఎక్కడ వెళ్ళినా కూడా వేలాది మంది జనం. మీరు చూస్తే జేడీయూ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఎక్కువగా చర్చలో ఉన్న వ్యక్తి Prashanth Kishore గారు. ఎక్కడ చూసినా ఏ మీటింగ్లైనా బహిరంగ సభలైనా కూడా. కానీ చాలా ఘోరమైనటువంటి విషయం ఏంది అంటే 243 సీట్లలో ఒక్క సీట్ కూడా గెలుపొందలేకపోవడం, అంటే టోటల్గా టాలీ మొత్తం 0 రావడం.
ఎందుకు అట్లా ఆ విధంగా ఫెయిల్ అయింది స్ట్రాటజీ?
స్ట్రాటజీ ఫెయిల్ అయింది అనుకుంటే అంటారు కదా, ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా తనకు సొంతగా తనకు రోగం వస్తే వైద్యం చేసుకునే పరిస్థితి అంటారు కదా. సో ఆ రకంగా ఉండి ఉంటుంది. అంటే నేను అనుకుంటాను ఒకటి, ఇప్పుడు మార్పు కోసం ఏదైతే ప్రయత్నం చేశాడో ఖచ్చితంగా కూడా బీహార్ లోపల ఇప్పటికి కూడా నిరుద్యోగం ఉన్నది, డెవలప్మెంట్ లేదు, తర్వాత మైగ్రేషన్ ఎక్కువ ఉంది. అంటే మీరు ఎక్కడ చూస్తే మన హైదరాబాద్లో కానీ వేరే ఢిల్లీలో కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ బీహారీ లేబర్సే ఉంటారు.
బీహార్లో అంతా కూడా ఫ్యాక్టరీలు అన్ని బయట ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీ లోపల బీహార్ కూలీలుగా చేస్తున్నారు, ఈ వ్యవస్థ మారాలి, మన పిల్లలకి బెటర్ ఎడ్యుకేషన్ రావాలా, నిరుద్యోగం పోవాలా అనేటువంటి ఆ స్లోగన్ తోటే తను మాట్లాడుతున్నప్పుడు నిజంగానే బీహార్ లోపల ఒక రివల్యూషన్ లాగా అనిపించింది. కానీ దురదృష్టవశాత్తు ఎన్నికల రిజల్ట్ వచ్చేసరికి చతికిలవ్వడానికి ముఖ్య కారణం నాకు అనిపించింది తను స్వతహాగా నిలబడకపోవడం. Prashanth Kishore బ్రాహ్మణ సామాజిక సంబంధించినటువంటి వ్యక్తి. బీహార్ ఎట్లాంటి ప్రదేశం అంటే నలంద యూనివర్సిటీ, అప్పట్లో నలంద యూనివర్సిటీ అనేటువంటి చాలా మన ప్రాచీన యుగం లోపల చాలా ఫేమస్. తర్వాత ఈ దాని ఏమంటారు సోషల్ ఇంజనీరింగ్ అంటే ఈ కుల వ్యవస్థ అంటే మన అంటరానితనం కానీ బ్యాక్వర్డ్నెస్ దాని మీద కూడా ఈ ఎక్కువ అగ్రకులాల యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉందని చెప్పేసేసి ఈ కుల పోరాటం అనమాట. అంటే ఈ బలహీన వర్గాలు కానీ ఇట్లాంటి వాళ్ళు మాకు కూడా రాజకీయం లోపల మాకు కూడా అధిక అవకాశాలు కావాలని ఒక కుల వ్యవస్థ మీద పోరాటం జరిగినటువంటి గడ్డ బీహార్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ క్యాస్ట్ అనేటువంటిది చాలా ప్రధానంగా ప్లే చేస్తుంది. అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి బహుశా అదొకటి కావచ్చు.
సోషల్ ఇంజనీరింగ్లో ఫెయిల్ అయ్యింది.
ఆయన అసలు కులరహిత సమాజం అన్నాడు. అంటే మనకు కావాల్సింది కులాల కొట్లాట కాదు, కులాల కుంపట్లో పడి పార్టీలని కులాల కుంపట్లో మనల్ని కూడా దాంట్లోనే బంధించాయి. మనకు కావాల్సింది అది కాదు, ఎడ్యుకేషన్ కావాలా, ఎంప్లాయ్మెంట్ కావాలా, డెవలప్మెంట్ కావాలా. బీహార్లో మనం బయట పోయి ఫ్యాక్టరీలో పనిచేయడం కాదు, బీహార్ లోపల ఫ్యాక్టరీలు కావాలా, బెటర్ ఎడ్యుకేషన్ కావాలా, మనకు డెవలప్మెంట్ కావాలనే నినాదంతో వెళ్ళాడు. కానీ తను బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడమును, తర్వాత బీహార్కు సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువ కాలం అంతా కూడా బయటే ఉండడము. నీకు ప్రతిపక్ష పార్టీ కూడా ఏం ప్రచారం చేశాయంటే ఏసీ కార్లు వస్తాడు, సభ ముందు ర్యాలీల ముందు మళ్ళీ నడుచుకుంటూ వస్తాడు, ఏసీ బాబు అని పేరు పెట్టారు అనమాట. అంటే ఆయన తన వరకు చాలా మార్చుకునే ప్రయత్నం చేసిండు. అందుకనే చూస్తుంటే మీకు బీహారీ స్టైల్ లోపటనే ఆ పాయింట్ ఆ రకంగా ఖద్దరు షర్టు చేయడము, అంటే నెరిసిన జుట్టు పెట్టుకోవడము. అంటే ఎందుకంటే బీహార్ ఇప్పుడు ఎట్లయితే నితీష్ కుమార్ ఒక అప్పీలింగ్ ఉన్నాడో, లాలూ ప్రసాద్ యాదవ్ ఎట్లా ఉండే ఒక సామెత ఉంటుండనమాట, ఒక నానుడి లాలూ ప్రసాద్ గురించి 2000 ఎర్లీ 2000లో జబ్ తక్ సమోసా మే రహేంగా ఆలు తబ్ తక్ రహేగా బీహార్ మే లాలు అని. సమాసలో ఆలు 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 ఉన్నంత వరకు లాలు బీహార్లో ఉంటాడు అనేటువంటిది. అంటే ఆయన కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం, యాదవుల కోసం, ముస్లింల కోసం బాగా పోరాటాలు చేసి సో ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చినటువంటి వ్యక్తి లాలూ ప్రసాద్ యాదవ్. నితీష్ కుమార్ కూడా ఒక బ్యాక్గ్రౌండ్తో వచ్చినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఒక కులాన్ని, అంటే తను కుర్వీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి ఎవరు, నితీష్ కుమార్ అనేటువంటిది. తర్వాత ఇక్కడ జరిగింది ఏంటి అంటే యాక్చువల్గా ఎన్డీఏ లో ముఖ్యంగా మూడు ప్రధానమైనటువంటి పార్టీలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి JDU, Nitish Kumar, BJP, third ఈ రామ్విలాస్ పాస్వాన్ యొక్క పార్టీ, రిపీట్ రామ్విలాస్ పార్టీ వచ్చేసేసి లోక్ జనశక్తి పార్టీ. వాళ్ళు ఇప్పుడు ఆయన మరణాంతరం ఇప్పుడు వాళ్ళ కొడుకు చిరాగ్ పాస్వాన్ ఉన్నారు. అది ఎట్లా కాంబినేషన్ కలిసిందంటే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే అన్ని కులాల ఒక సమ్మేళనం అది. ఎట్లా అంటే నితీష్ కుమార్ కూర్వీ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి, కూర్వి అదొక 3% కమ్యూనిటీ ఉంటుంది అక్కడ. తర్వాత ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ యాదవ్ మైనారిటీ ఉంటే నాన్ యాదవ్ కమ్యూనిటీ అంతా కూడా ఇక్కడ నితీష్తో వచ్చింది. బీజేపీ వచ్చేసరికి అగ్రవర్ణాలు ప్లస్ హిందూతత్వము. లోక్ జనశక్తి పార్టీ చిరాగ్ పాస్వాన్ వచ్చేసరికి పాస్వాన్ అంటే ఎస్సీ కమ్యూనిటీ అంటారు. ఆ ఎస్సీలో ఇప్పుడు మన మాల మాదిగ ఎట్లా అంటాం మన తెలంగాణ ఆంధ్రలో ఆ వర్గం అన్నారు. తర్వాత మాంజీ అని ఇంకొక ఎస్సీ ఉపకులం. సో ఈ అన్ని వర్గాలంతా రావడం అంటే కుల ఈక్వేషన్ ఇదంతా కూడా.
ఇవన్నీ ప్లస్ అయినాయి.
ఇప్పుడు ఒకటి మాంజీ పార్టీకి సంబంధించిన మాంజీ ఒక మాంజీ కులానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. రామ్విలాస్ పాస్వాన్ కానీ, ఆయన మరణాంతరం చిరాగ్ పాస్వాన్ కానీ, ఆయన పాస్వాన్ కమ్యూనిటీ రిప్రజెంటేటివ్గా కేంద్ర మంత్రిగా ఉన్నాడు. వాళ్ళ నాన్న చాలాసార్లు కేంద్ర మంత్రిగా పనిచేశాడు. బీజేపీ అగ్రవర్ణాలు మన హిందుత్వం పోలరైజేషన్ అంతే కదా. Nitish Kumar Kurmi community, non Yadav background. ఇవన్నీ కులాల సమ్మేళనంతో ఏమైపోయిందంటే కన్సాలిడేటెడ్ ఓట్ బ్యాంక్. అది అన్నిటికంటే ముఖ్యంగా ఏమైందంటే గేమ్ చేంజర్ ఇక్కడ. అంటే చాలా ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద చాలా ఆరోపణలు ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఓట్ చోరీ గురించి కానీ, తర్వాత వేరే ఇతర అంశాల గురించి కానీ అనుకున్నట్టుగా కూడా, అంటే పోలింగ్ రోజున నాడు కూడా మీరు చూసినప్పుడు జూబ్లీ సెలక్షన్ లోపల కూడా అంటే నాన్ అవుట్ సైడర్స్ కూడా ఉన్నా కూడా, నాన్ లోకల్ ఉన్నవారు కూడా ఉన్నా కూడా ఏం చేయలేదు, పట్టించుకోలేదు పోలీస్ యంత్రాంగం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని. మన జరిగింది ఏంది అంటే వ్యూహాత్మకంగా ఒక నెల రోజుల కింద సర్వే చేసినప్పుడు బీహార్ లోపల అప్పటి వరకు ఆర్జేడీ ముందంజ ఉండే సిచ్యువేషన్ కూడా అట్లే ఉండే. ఒక మాస్టర్ ప్లాన్ ఏం చేసారంటే బీహార్ లోపల దాదాపుగా 3,40,00,000 పైచిలుకు మహిళా ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరినీ ఓటు రాబట్టడానికి ప్రతి మహిళకు 10,000 రూపాయలు అకౌంట్లో వేసేసారు. అది ఎప్పుడు జరిగిందంటే ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ ఉండగానే అది జరిగిపోయింది. అక్కడ కోడ్లో జరిగింది.
కోడ్లోనే జరిగింది.
అక్కడనే చాలా క్వశ్చన్ వేశారు, అంటే ఈ కోడ్ లోపల ఎట్లా వస్తారని చెప్పేసి. ఒక రకంగా ప్రచారం కూడా ఏం చేసినారంటే ఈ జేడీయూ అండ్ బీజేపీ కాంబినేషన్లో 10,000 పడ్డాయి, మీరు ఓటు వేయకపోతే 10,000 మొత్తం పోతాయి, మళ్ళీ వాపస్ పోతాయని. అయితే జనరల్గా ఏముందంటే ఓటింగ్ ఈసారి 62% ఓటింగ్ జరిగింది అక్కడ పోలింగ్. ఎప్పుడు జరగనంతగా భారతదేశ చరిత్రలో బీహార్లో 1951 తర్వాత అంత స్థాయి పోలింగ్ జరిగింది. లేడీస్ వచ్చేసేసి మహిళలు 72.1%, అంటే లాస్ట్ టైం కంటే 9% అధికంగా వచ్చినారు మహిళలు. అంటే 24 లక్షల మంది మహిళలు అధికంగా వచ్చినారు. సో దీనివల్ల మొత్తం బీహార్ లోపల లాస్ట్ మూమెంట్ అప్పుడు చేంజ్ జరగడం జరిగింది. సో Prashanth Kishore విషయానికి వస్తే చాలా చాలా ప్యాథటిక్ పెర్ఫార్మెన్స్, అంటే చాలా ఏమంటారు చెప్పాలంటే ఒక డిసప్పాయింటింగ్ పెర్ఫార్మెన్స్. 234 సీట్ల లోపల డిపాజిట్ కోల్పోవడమే కాకుండా 69 సీట్లలో నోటో కంటే తక్కువ వచ్చినాయి ఓట్లు. 69 సీట్లలో కేవలం ఒకే ఒక్క స్థానంలో, ఒకే ఒక్క సీట్లో రెండో స్థానంలో వచ్చిండనమాట. కొన్ని కాన్స్టిట్యున్సీలో 400 ఓట్లు, 500 ఓట్లు, 600 ఓట్లు. మరి ఆయన ర్యాలీలకి జనాలు వేలల్లో వచ్చిండ్రు, బహిరంగ సభ లోపల వేల జనాలు వచ్చినారు. అంటే ఇదంతా కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి తీసుకొచ్చిన జనమా అనేటువంటిది ఒక ప్రశ్నార్థకంగా ఉన్నది. అతను ఒక ఛాలెంజ్ కూడా చేశాడు Prashanth Kishore. ఏం చేశాడంటే, నితీష్ కుమార్ ఎట్లాగో ఓడిపోతున్నాడు, నితీష్ కుమార్ జేడీయూ పార్టీకి 25 సీట్ల కంటే ఎక్కువ రావు, 25 సీట్ల కంటే ఎక్కువ వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఇప్పుడు నేషనల్ మీడియా మొత్తం Prashanth Kishore కోసం వెతుకుతా ఉన్నది ఇప్పుడు ఎక్కడ ఉన్నదని. ఇంతవరకైనా ప్రెస్ మీట్కి పెట్టలేదు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు. సో నిజంగా చెప్పాలంటే రాజకీయాల లోపట అంటే గ్రౌండ్లో ఉన్న రియాలిటీ అండి. అంటే బీహార్ అనేటువంటిది క్యాస్ట్ డ్రివెన్ సొసైటీ, కులపరమైనటువంటి రాజకీయాలు ఉంటాయి అక్కడ. నువ్వు ఆ కులాన్ని అంశంగా తీసుకోకుండా, ఓకే జనాలు అనుకున్నారు ఈయన చెప్పినటువంటి ఏదైతే ఎజెండా ఉందో డెవలప్మెంటు, తర్వాత నిరుద్యోగము, వలస, ఇదంతా కూడా బీహార్ ఎవరైతే అవుట్ సైడ్లు ఉన్నారో, ఢిల్లీలో ఉన్నారో, హైదరాబాద్లో ఉన్నారో, బెంగళూరులో ఉన్నారో, ఆ బీహార్ని ప్రభావితం చేసింది. ఎందుకంటే వాళ్ళంతా అవుట్ సైడ్ ఆఫ్ బీహార్ ఉన్నారు కదా. కానీ ఇన్సైడర్ ఆఫ్ బీహార్గా వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే మా నేత లాలూ ప్రసాద్ యాదవ్, మా లీడరు నితీష్ కుమార్, మా లీడరు రామ్విలాస్ పాస్వాన్, ఇప్పుడు చిరాగ్ పాస్వాన్. ఈ విధంగా డివైడ్ అయిన సమాజం లోపట మీరు క్యాస్ట్ని మీరు కలుపుకోకుండా, అంటే మీరు ఒక క్యాస్ట్ రిప్రజెంటేషన్ లేకుండా అదొకటి తను ఎన్నికలు నిలబడకపోవడం, దీనివల్ల కూడా ఖచ్చితంగా అదొక రకంగా కూడా ఆయన అవకాశాలు దెబ్బతీసిందని చెప్పొచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.